ఏకాంతము దేవునికి సన్నిహితులవటంలో కీలకమైన అంశం. మార్కు సువార్తను చదువుతున్నప్పుడు నేను తరచుగా నవ్వుతాను. ఇది మళ్లీ మళ్లీ కనిపిస్తుంది. యేసు యొక్క జీవితం మీరు నేను ఎన్నడూ ఎరుగని ఒత్తిడితో మరియు జనులతో నిండిపోయిందని గుర్తు చేస్తున్నాడు. కానీ అతను ఇంకొకటి కూడా పొందుపరచాడు. ఆయన పెందలకడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్యప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. మార్కు సువార్త 1:35. ఆయన ఎందుకు అలా చేశాడు? ఆయన తెల్లవారుజాము ఇష్టపడే వ్యక్తియా? కానవసరం లేదు. ఆయన ఒంటరిగా ఉండగలిగే ఏకైక సమయం ఉదయం మాత్రమే. తరువాతి వచనాల్లో వారు ఆయన కోసం వెతికారని మరియు వారు ఆయనను కనుగొన్నప్పుడు అందరూ నిన్ను వెదకుచున్నారు అని చెప్పారు. మార్కు సువార్త 1:36-37. ఒక భావానువాదం ఇలా అర్థమిస్తున్నది, యేసు, నీయంతట నీవు ఇక్కడ ఇలా ఉంటే కుదరదు. అయ్యా, మీ అవసరం అక్కడ ఉంది. కానీ విషయాలను క్రమముగా ఏర్పరచుటకు యేసు తన తండ్రితో ఆ ఉదయాన్నే ఏకాంతము కావాలి, మరియు నా స్నేహితులారా, అలాగే మనకు కూడా కావాలి. ఏకాంతము మనకు మంచిది. మన సహజ ధోరణి మన చుట్టూ ఎల్లప్పుడూ మనుషులను కలిగి ఉండటం, ఎల్లప్పుడూ ఏదోయటి జరుగుతూ ఉండటం. కానీ నన్ను నిక్కచ్చిగా చెప్పనివ్వండి, నేను గుంపులో ఎన్నడూ అంత ముఖ్యమైనది ఏమీ నేర్చుకోలేదు. నేను ప్రజలతో ఉండటానికి ఇష్టపడతాను, కానీ ఏకాంతము అవసరమైన వాటిని క్రమముగా ఏర్పరచడానికి మరియు అనవసరమైన వాటిని జల్లెడ పట్టడానికి. ఏకాంతములోనే జీవితం ఒక నిర్ణయానికి వస్తుంది. నిజం చెప్పాలంటే, మీలో కొందరు ఓటమి అంచున అమర్చారు, ఎందుకంటే మీరు వ్యక్తులు, డిమాండ్లు, అంచనాలు, తమపై దృష్టి పెట్టాలని పిల్లలు అడగటం, స్నేహితులు, షెడ్యూళ్లు మరియు ప్రణాళికలతో నిరంతరం నిర్వహిస్తారు. చివరిసారిగా మీరు ఒంటరిగా గడిపిన సమయం మీకు గుర్తుండకపోవచ్చు. నేనేమి మాట్లాడుతున్నానో నాకు తెలుసు. కొన్నిసార్లు ఇది నాకు మోటార్ సైకిల్ ప్రయాణం, కొన్నిసార్లు ఇది సుదీర్ఘ నడక. కానీ నేను మీకు చెబుతున్నాను కదా, ఇది జరిగిన ప్రతిసారి అది ఆలోచనాపూర్వకంగానే ఉంటుంది. మీరు కొంత సమయం ఏకాంతముగా గడపాలి అని ఎవరూ నాతో ఎప్పుడూ చెప్పలేదు. లేదు, ఇది మనమందరం తీసుకోవాల్సిన నిర్ణయం. మీలో కొందరు, నేను ఒంటరిగా ఉన్నప్పుడు నేను చేయాలి అని ఆశ్చర్యపోతున్నట్లు నేను వినగలను. ఏకాంతములో నా సమయాన్ని ఉత్తమంగా ఉపయోగించుకోవటమంటే ఒక దినచర్య పుస్తకమును వ్రాసుకోవటమని నేను కనుగొన్నాను. వెబ్స్టర్స్ ఈ దినచర్య పుస్తకాలను వ్యక్తిగత ఉపయోగం కోసం క్రమం తప్పకుండా పొందుపరిచే అనుభవాలు, ఆలోచనలు లేదా ప్రతిబింబాల గ్రంథము ఒకటిగా నిర్వచిస్తుంది. మీరు ఉంచుకోవడాన్ని పరిగణించాలని నేను కూడా కోరుకుంటున్నాను. మీ ఏకాంతములో మీరు పొందే ఉత్తమమైన వాటిని కోల్పోకుండా ఇది మిమ్మల్ని నిలుపుతుందని మీరు కనుగొంటారు మరియు అది మిమ్మల్ని దేవుని హృదయానికి దగ్గర చేస్తుంది.
మీరు నాకు ఈ చివరి ఆలోచనను చెప్పే అనుమతిని ఇస్తే, మీ జీవితంలో ఏకాంత సమయమును గడపాలని ఉద్దేశపూర్వకంగా నిర్ణయం తీసుకోవడం వలన మీరు దేవునికి రుణపడి ఉంటారు. మీకు మీరే రుణపడి ఉంటారు, మరియు మీరు ఎక్కువగా ఇష్టపడే వారికి మీరు రుణపడి ఉంటారు. ఇది మీ షెడ్యూల్లో సర్దుబాటు చేసుకుంటే సరిపోతుంది, కానీ ఇది జీవితంలో అర్థవంతమైన మార్పును కలిగి ఉంటుంది.